ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నామన్నారు ఎంఆర్పీఎస్ మాదిగా ఎంప్లాయీస్ ఫెడరేషన్ ప్రతినిధులు సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తూ ఎంఆర్పిఎస్ ఎంఏఎఫ్ ఆధ్వర్యంలో కరీంనగర్ లో నిర్వహించారు తొలుత అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు అనంతరం మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు ఆ తర్వాత కేకులు కట్ చేసి టపాసులు కాల్చి వేడుకలను నిర్వహించారు ఇది మూడు దశాబ్దాల సుదీర్ఘ పోరాటం అన్నారు ప్రతినిధులు మాదిగల ఆకాంక్షలకు అనుగుణంగా సుప్రీంకోర్టు తీర్పుని ఇవ్వడాన్ని స్వాగతిస్తున్నామన్నారు ఈ కార్యక్రమంలో శంకర్ పాల్గొన్నారు సుదీర్ఘ పోరాటం ఫలితం మనకు ఏబిసిడి వర్గీకరణ సాధించడం అయింది మందకృష్ణ మాది అన్నకు అదేవిధంగా అమరులైనటువంటి ఈ ఉద్యమంలో అమరులైనటువంటి వారికి వాదాభివందనలు చెప్పుకుంటూ ఈ ఉద్యమం అనేది సమన్యాయం అందరికీ అందరికీ సమానంగా వాటాలు పంచుకోవాలనే ఉద్దేశంతో ఉద్యమం స్టార్ట్ అయింది అదే సాధించాం ఎవరు కూడా దీంట్లో మాలలు కానీ అందరికీ కలిసి రావాలి అర్థం చేసుకోవాలి అందరికీ సమన్యాయం కొరకు చేసింది కాబట్టి అందరము సమాన వాటాలు పంచుకోవడానికి ఈ న్యాయం జరిగింది సుప్రీంకోర్టు ద్వారా అట్లనే రేవంత్ రెడ్డి గారు సీఎం గారు కూడా దీని మీద తక్షణమే స్పందించి అన్ని అన్ని విధాల న్యాయం చేస్తున్నారు కాబట్టి నోటిఫికేషన్లు కూడా రద్దు చేసి అదేవిధంగా ఆయన తప్పకుండా ముందుకు వచ్చేసి ఈ ప్రక్రియను కొరకు వెను వెంటనే ప్రా ప్రారంభించి వెంటనే స నియామకాలు చేపరచుకోవడానికి ముందుకు రావాలని కోరుకుంటూ